ఏంది ఇంక గిర్రా గిర్రా తిప్పుతున్నావా?
ఇది ఈరోజు వర్షం వచ్చింది రాత్రి టాంచా, అందుకని Vijaya సంగటి చేయని అడిగినానా, Vijaya సంగటి గెలికేసిందా.
ఆ, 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 ఉమ్,
ఈ లోపల బెండకాయలు వంకాయలు మా చిద్దు కోసేసిందా, నేను మిరప్పొడి దంచుకున్నానా, అవి తెచ్చి దీంట్లో వేసి ఇట్లాగా ఇలాగ తిప్పుకొని సంగటి ముద్ద అద్దుకొని తింటే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. నా సామి రంగా.
నా సామిరంగా మా జేజీ వాళ్ళు చేసి పెట్టినప్పుడు మా అమ్మమ్మ అవి గుర్తుకొస్తున్నాయమ్మా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడా
ఎక్కువసేపు రుబ్బుకోవాలా కచ్చా పిచ్చానా?
ఊరికనే కచ్చే బిచ్చ అంతే, ఉడకబెట్టుకునే కదా అయ్యా, ఊరికనే అట్ట తనుకుంటే తింటా ఉంటే.
ఆ, ఉమ్, ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోటి పచ్చడిగా నచ్చితే ఒక షేరు, ఒక లైక్, ఒక కామెంట్ చేయండి.
ఎట్టుంది టేస్టా?
బా సూపర్గా ఉందమ్మా.
ఏంటి వేసుకుని తింటున్నావా?
బెండకాయ వంకాయ పచ్చడి చేసుకొని ఎర్రగడ్డలు మళ్ళా కొలుక్కొని గార్నిష్ చేసుకొని సంగటి చేసుకొని రౌండు గట్ట బొద్దలు చేసుకొని
ఆ, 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 ఉమ్, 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 ఉమ్.
సూపర్.